హాయ్ అండి, welcome to Anusree Vlogs. ఇవాళ మనమైతే 2025లో పెళ్ళిళ్ళకు శుభముహూర్తములు ఎప్పుడుంటాయి, 48 రోజుల తర్వాత విరామం తర్వాత తిరిగి జూలై 26వ తారీఖు నుంచి పెళ్ళిళ్ళ ముహూర్తాలు అయితే ప్రారంభమవుతాయి. మీరు ఈ వీడియోలో జూలై నుండి నవంబర్ వరకు 2025 వరకు ఉన్న శుభముహూర్త వివరాలు అయితే ఏ ఏ నెలలో ఏ ఏ రోజులు అనుకూలంగా ఉన్నాయో స్పష్టంగా తెలుసుకోగలరు. మీరు మీ కుటుంబంలో పెళ్ళిళ్ళు, వివాహ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో తప్పక చూడండి. మీకు ఉపయుక్తంగా ఉంటే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా అనుశ్రీ వ్లాగ్స్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే పెళ్ళిళ్ళ శుభముహూర్తాలు అయితేనండి జూలై నెలలో 26, 30, 31 అయితేనండి. ఆగస్టు నెలలో 1, 3, 5, 6, 7, 8, 9 అండి. అలాగే సెప్టెంబర్ నెలలో 1, 2, 3, 4, 7, 8, 10, 12, 16, 17, 22, 23, 24, 26, 28, 29, 30, 31. అలాగే నవంబర్ నెలలో అండి 1, 2, 3, 12, 13, 14, 22, 25, 26, 27 అండి. మరి బాయ్ మరి.